మహాదేవయ్య అయితే అలా చూస్తూ ఉంటాడు. వాళ్ళ శత్రువు దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను ఎందుకు చంపాలని చూసావు అని చెప్పేసి చాలా కోపంగా అయితే వెళ్తూ ఉంటాడు. ఇక తన పాయింట్ బ్లాక్ మీద కన్ను పెట్టి నిజం చెప్పు, నువ్వు నన్ను ఎందుకు చంపాలని చూసావు, లేకపోతే నన్ను ఎవరు పంపించారు నన్ను చంపడానికి అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇక రుద్ర అయితే బయట నుంచి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. నిజం చెప్పేస్తాడా ఏంటా అని అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. చెప్తావా చెప్పవా అని మహాదేవయ్య అయితే వాడిని కొడుతూ ఉంటాడు. అలా కొడుతుంటే వాడు భయంకి నిజం చెప్పడానికి అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే అటుగా పక్కగా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే తన గన్ను పెట్టి చెప్తావా చెప్పవా అనేసరికి నిన్ను చంపాలని చూసింది నేను కాదు అని అయితే అంటూ ఉంటాడు. మరి ఎవరు అని అంటే నీ రక్తం పంచుకొని పుట్టిన నీ పెద్ద కొడుకు అని అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు మహాదేవయ్య. ఏంటి రుద్ర నన్ను చంపాలనుకున్నాడా, వాడికి ఏంటి అవసరం అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే కృష్ణ చూసి ఏం చేస్తున్నాడు క్రిష్ అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక రుద్ర అయితే మా నాన్నకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అయితే భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, నాకు మా బాబు నన్ను ఇప్పుడు చంపేస్తాడు అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే నువ్వు చెప్పింది నిజమేనా అని అంటే నిజమే, నీ కొడుకే నిన్ను చంపాలని చూస్తున్నాడు అని అనేసరికి మహాదేవయ్య షాక్ అయ్యి అలా ఉండిపోతాడు.